ఇచ్చారు. ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది బుడ్డిదానికి వచ్చేసి. అక్కడ పడుకుంది బుడ్డిది. కూర్చో బుడ్డమ్మ. రెండో రోజు అండి బుడ్డిదాన్ని హాస్పిటల్ తీసుకొని వచ్చా. ఇప్పుడు సెలైన్ బాటిల్ పెట్టాలి కదా. ఇదిగో సన్నిగా లేడు, అందుకని మేము ఇద్దరం వచ్చి బుడ్డిదాన్ని మేము ఇద్దరం వచ్చాం. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, పశువుల హాస్పిటల్ దగ్గర ఉన్నారు. ఇక్కడ తీసుకుని రమ్మన్నారు. వెళ్ళి అక్కడ కూర్చుందండి. బ్లడ్ వస్తానే ఉంది లైట్గా. ఓలమ్మ ఎక్కువ వచ్చింది.
తీసుకునేది.
అంటే నేను తీసుకెళ్ళేది ఎలాగనేసి.
విహెచ్లో వద్దని అంటున్నా.
అవునా,
మీరు క్లినిక్ తీసుకెళ్తే అక్కడ తీసుకోండి వీడియో సార్ క్లినిక్ అని.
ఓకే, అదేలే. నీ వాయిస్ వచ్చేసి అంటే మనం ఎక్కడ సెలైన్ బాటిల్ పెట్టేది తెలియదు కదా, అందుకని. సెలైన్ బాటిల్ అయితే అయిపోయిందండి పెట్టడం. ఇంకా బుడ్డిదైతే నిద్రపోతుంది, ఆటో రాలేదు. ఇదిగో ఇలాగ ఇలా రాకూడదంట రెడ్డీస్. ఇదిగోండి మీకు కనిపిస్తుందో లేదో, అలా రెడ్డీస్ వచ్చింది బుడ్డిదానికి. అది జబ్బేనంట. నిద్రపోతుంది. ఆటో వస్తే వెళ్ళిపోతాం.
ఇవి మెడిసిన్
ఇదే మెయిన్ పడాల్సిన మెడిసిన్. ఇది లివర్లకి డ్యామేజ్ అయింది కదా, అమ్మ బుడిదాన్ని చూపించకూడదు.
తాగుతా అంటది. ఆహా, ఇది తాగనంటది.
అదే వెళ్ళిపోతుంది. 5
ఇప్పుడు నేను గట్టిగా పట్టుకోవాలి దీన్ని, ఎందుకంటే పోసేటప్పుడు ఉరికెత్తిద్ది.
ఆగా చెప్తా, అన్నీ ఒక మూటలో పెట్టుకుంటా నేను, సరేనా?
పెట్టుకో. అది పక్కన పెట్టు, పక్కన పెట్టేది. అన్నీ లైనింగ్ పెట్టేసుకేలాగా.
దబుడ్డి
ఏడ పరిగెత్తుతున్నావు, ఉండు.
ఇంకా నీకోసమేగా చెప్పు,
నీకోసం ఇదిగో రెండు అయినా, ఇంకొకటి రెడీ అయితే అయిపోయింది. పోయి ఫస్ట్ వాడు పోయి.
పట్టుకో అలాగనే. అందుకే నేను అది సిరంజి తెమ్మని పట్టుకో.
సరే, నేను మొహం కూడా పట్టుకుంటా, వీడియో ఆపుతా నాకు. ఎలా పట్టుకున్నారు?
పేలు చచ్చిపోయింది కదా, బతికే ఉంది. అండి బుడ్డిదానికి సెలైన్ బాటిల్ పెట్టి, వాళ్ళు సండే కదండి, అందుగురించే ఇక్కడ హాస్పిటల్ ఉండదు కదా, పాపం డాక్టర్ గారు పంపించారు. ఇంకో డాక్టర్ ఉన్నారులే.
లేచి చూపేది హాస్పిటల్ తాళం వేసింది.
ఇంకా హాస్పిటల్ తాళం వేసి ఉందిలే. అమ్మా ఇదిగో మూడో రోజు కదండి బుడ్డిదానికి, పాపం లైన్ లైట్గా వస్తుందిలే, అందు గురించి సన్నీ ఇలా పట్టుకుండా.
రేపు మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్ళాలి మరి సార్ చెప్తారు. మళ్ళీ బ్లడ్ చెకప్ చేయించాలా మరి ఏమనేది రేపు మెడిసిన్ అనేది చెప్తారు. వాళ్ళకైతే మెడిసిన్ అయిపోయినాయి మూడో రోజు వరకు. ఏ బుడ్డమ్మా, బుడ్డిది అసలు పట్టించుకోవట్లా. బుడ్డిరా బుడ్డి, ఇదిగో
దాన్ని లాగు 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 తొందర.
ఇదిగో పప్ప,
అమ్మ వెళ్ళి తొందర తీస్తుంది, వెళ్ళిపోయిద్ది.
నువ్వు రాసని దా బుడ్డి. మళ్ళీ పట్టుకుంటే ఇచ్చేసిద్దేమో.
పా.
సరే అక్కడికి వెళ్దాం.
నువ్వు వాడికి వెళ్ళటం పిల్లని డిసిషన్ చేయడు, అది పిల్ల డిమాండ్ అనమాట కదా.
అదే సరే. పిల్ల ఏదో తినాలని వస్తుంది కానీ లెగ్ పీస్ తీసుకురావాలి పిల్లకి. బుడ్డమ్మ లెగ్ పీస్ తీసుకొస్తాను నీకు, సరేనా? ఎన్ని కావాలి నీకు?
దీని
ఆకుటి తినట్లేదు మళ్ళీ బుడ్డి
తినటానికి వస్తుంది కానీ తినట్లా, తాగట్లా.
భయపడుతుంది. అంటే అందకత్తరా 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 అందకత్తరా.
తాగుతుందా?
ఇప్పుడు తీసింది.
తాగనే.
ఆకు బుడ్డిలు
ఈలోపు నేను మెడిసిన్ లోడ్ చేస్తాను నాకు.
బుడ్డమ్మారా బుడ్డిలు. ఇవాళ ఐదో రోజు అండి. బుడ్డిదాన్ని హాస్పిటల్ తీసుకొని వెళ్తున్నాం. మరి బండి మీద కూర్చుంటుందో లేదు, కూర్చోపోతే ఆటోలోనే, ఆటో ఎక్కువ అడుగుతున్నారని చెప్పేసి బండి మీద తీసుకెళ్దాం అనుకున్నా. దమ్మ బుడ్డి ఓల్ పిచ్చి పిల్ల, అందగత్త అందగత్త తగ్గిపోయింది. నువ్వేంట్రా ఏ స్టైల్ పోతావు? మనం మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళేసి వద్దాం ఉంటుందమ్మా. వీళ్ళు ఎప్పుడు విజయవాడ చూడాల, నువ్వైతే విజయవాడ మొత్తం తిరిగి వస్తున్నావు కదా. దా దా వెళ్దాం దా. మళ్ళీ కూర్చో. పిల్ల వచ్చిన తర్వాత కూడా ఏంటి సన్ని బ్యాగ్ నేను పట్టుకుంటాలే.
ఎందుకు?
గట్టి కూర్చోబెట్టుకొని కాళ్ళు రెండు కాళ్ళు అడ్డం పెట్టుకో. వీళ్ళకి ఒక ఫ్యాన్ చేయించాలి నాన్న.
మెడిసిన్ ఉన్నాయి అయిపోయినాయి.
ఇచ్చారు. ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది బుడ్డిదానికి వచ్చేసి. అక్కడ పట్టుకుంది బుడ్డిది. బజ్జుంటివా వచ్చేస్తా అమ్మా బజ్జా. అందుకని మెడిసిన్ ఇచ్చారండి 10 రోజులకి. అక్కడే ఉండు, వస్తున్నా వస్తున్నా ఉండు. బుడ్డిది లేచి నేను వెళ్తున్నాను నన్ను. ఉండమ్మా అమ్మా బజ్జు బయట చూసిందంట బుడ్డిది. ఉందమ్మా ఇప్పుడు ప్రశాంతంగా ఉందా? బండి మీద అయితే కూర్చోలేకపోతున్నావు, అందుకని ఆటో తీసుకున్నా. అంతే. సన్నిగాడేమో బండి మీద వస్తున్నాడు, మేమేమో ఆటోలో వస్తున్నాం. అయ్యే రైస్ మేడం వాళ్ళు ఇచ్చారు.
ఏమో. అదే పాల్లోనే ఏమంటున్నా నేను, ఎక్కువ పాలు పోయకోకుండా.
ఇది ఇదా అంటే 4 గంటలకు ఒకసారి అంటే ఇప్పుడు టైం ఎంత అయింది?
4 అయింది అనుకుంటా.
4 అయిందిగా అంటే 7ంటికి అయింది.
7ంటికా?
పిల్లలకి.
ఆ.
7ంటికి అటు ఎటు వెళ్ళిపోతుంది కదా.
ఆహా అయ్యే మమ్మీ 8ంటికి వేసిన చాలుగా, 4 గంటలకు ఒకసారి.
అవును, 8 గంటలు మీరు వేస్తే నేను అప్పుడు ఏం చేస్తానంటే మనం 12ంటికి వచ్చేయచ్చు.
8ంటికి. అవును, మీరు 8ంటికి ఎత్తే మేము 12ంటికి వచ్చేస్తాం.
12 గంటలకి వేస్తాం.
8ంటికి ఇప్పుడుంటే వేస్తాను.
వచ్చిద్ది
నేను అటు
కుదిరిపోయినా నాకు చెప్పండి అప్పుడు.
అటు వెళ్ళను నేను, అంకుల్ వెళ్ళను
అదే.
వద్దులే వద్దులే, అటు వద్దులే, ఇంతవరకు చాలులే.
అరుస్తాడు.
అయితే మీరు కుదిరినప్పుడు వేయండి.
ఇంక ఈ పెడిగ్రీ అని ఇంకేమి ఇచ్చారు?
నాకు ఇది అయిపోగానే మళ్ళీ కావాలంటే నేను మీ కాడికి తీసుకుంటా.
ఈ ట్యాబ్లెట్లు,
మీకు కుదిరినప్పుడు వేసినప్పుడైనా సరే నాకు ఒక మెసేజ్ పెట్టినా చాలు.
ఈ ట్యాబ్లెట్లు ఏంది మమ్మీ?
టాబ్లెట్లు వచ్చేసి పొద్దున పూట, సాయంత్రం. ఇప్పుడు సాయంత్రం వేద్దాం ఒకేసారి. ఈ గ్రేవీ బుడ్డదానికి వాళ్ళ కూతురికి ఆమె పెడదాం అనుకున్నా కానీ ఆమె తినేలా లేదుగా, పిల్లకేస్తా.
ఉమ్. ఆ.
ఇవే నేను అడిగింది, తెప్పిస్తానమ్మా అంకుల్ తోటి ఈ ప్యాకెట్లు ఏమన్నా.
అవునా?
నేను మా రాబిన్ గాడికి నేను ఊరెళ్ళన్నా ఈ ప్యాకెట్లు అన్నం కలిపి పెట్టేవాడు.
40 రూపాయలు పడుతుంది అక్కడ వచ్చేసి.
లేకపోతే నేనుంటే కనుక నేను తినిపిస్తాను.
అవునా? పిల్లలకి మెడిసిన్ కూడా వేసేసానండి బుడ్డదానికి. కూతురుతో పాటు తింటాను పెడిగ్రీ వచ్చేసి. అక్కడైతేనే పాలు తాగలా, కూతురుని చూసి తింటుంది ఆనందంతో.
ఒక్కతుంటే తినట్లా, కూతురు రాగానే కూతురుతో పాటు తెగ తినేస్తుంది. ఉమ్.
కూతురుతో పాటు అయితే తింటది. తినమ్మా, అయిపోయినాయి.